మరికొన్ని రోజుల్లో ఎన్నికల పోలింగ్ జరుగుతుండటంతో మండుటెండల్లోనూ సైతం లెక్క చేయకుండా ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. 11, 12 డివిజన్లలో క్లౌపేట, మిరియాలపాలెం, కొత్తపట్నం బస్టాండు, మరాఠీ బజార్, రంగుతోట తదితర ప్రాంతాల్లో బాలినేని ఎన్నికల రోడ్ షో నిర్వహించారు. ప్రతి వీధి తిరుగుతూ ప్రజలకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరై బాలినేనికి ఘన స్వాగతం పలికారు.
అఖండమైన మెజార్టీ గెలిపించి అందరూ లెఫ్ట్లో ఉండండి, లెఫ్ట్లో ఉండండి, లెఫ్ట్లో ఉండండి, లెఫ్ట్లో ఉండి ప్రచారం లాగా మరి వాసన్న మన ఇంటి వద్దకు వచ్చినాడు.
సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలని బాలినేని అన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను జగన్మోహన్ రెడ్డి తూచా తప్పకుండా అమలు చేస్తున్నారన్నారు. 13వ తేదీ జరిగే ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి గెలిపించాలన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, నగర అధ్యక్షులు Katari Shankar, lid cap chairman Kakumani Rajasekhar, Gorrepati Srinivasarao, Isaac, Ranjith, Sanjay, Kale Shivaji, Pathagunta Venkateswarlu, cooption member Shyamsagar, Taleri Dilip, Vijay, Krantikumar, Shravan Kumar, Narsing, Katari Lakshman, Katari Prasad, Mote Bhaskar, Mote Shivaji, Mujja Kondalu, Nazeer, Amit, finance corporation director Mohammed Basha, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి మన బాలినేని వాసనను మరి అభివృద్ధి అంటే మరి మన వాసన్న, మన వాసనను మరి ఒకసారి మన వాసనను మన మరి అన్న మరి ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధికై ఎంతో పాటుపడుతున్నాడు. మరి అలాగే మరి విషయం మీరు గమనించి మరి మన ప్రీతం నాయకులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాసన్నకు మరి ఓటు ఫ్యాన్ మరి మీకు అమూల్యమైన వారందరినీ ఎక్కేసి మాట్లాడుతున్నారని కోరుకుంటున్నాను. అలాగే మన ఒంగోలు పట్టణంలో ఉన్నటువంటి నీటి ఎద్దడిని అమ్మ తీసివేసి ప్రతిరోజు ఒంగోలు పట్టణం మరి అఖండమైన మెజారిటీ చేయవలసిన కోరుతున్నాం అమ్మ. మరి మన వాసన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మన ఇంటి వద్దకు వచ్చినారు. మరి మే 13వ తేదీన జరగబోయే జై వాసన్న, రాబోయే 6 నెలల్లో మీ అందరికీ ఫ్యాన్ గుర్తుపై వేసి అన్నను అఖండ మెజార్టీతో గెలిపించి మరొకసారి మన వాసనను ఎమ్మెల్యేగా ఆతను అఖండమైన మెజార్టీతో గెలిపించాలి.
ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు ఇంటి వద్దకు వస్తున్నారు. మరి ఇప్పటి వరకు జరిగినటువంటి
ఉండాలి, నడవాలి. మహిళా గారు గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో ఆశీర్వదించండమ్మా. ఎంపీ అభ్యర్థిగా చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కనుక మీ రెండు గుర్తులు ఫ్యాన్ వేసి అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా అందరూ ప్రచారంగా ముందుకు రావాలి. మన గుర్తు ఫ్యాన్ గుర్తు.
డీజే రైట్కి పోవాలి. డీజే
నాయకత్వం జై వాసన్న, జై వాసన్న.
వర్ధిల్లాలి. జై జై వాసన్న, జై జై.
మీరందరూ యథావిధిగా ఫ్యాన్ గుర్తమ్మా గుర్తు పెట్టుకోండి. గుర్తు ఫ్యాన్ గుర్తు నడవాలి.